ఎడారిలో సెలయేర్లుAugust fourteen. ఇదొక్కటే ప్రపంచమంతటిలో ఉత్సాహభరితం. పైనుండి నీకు ఇయ్యబడి ఉంటేనే తప్ప నా మీద నీకు ఏ అధికారమును ఉండదు. యోహాను సువార్త పంతొమ్మిది పదకొండు. దేవునిలో నమ్మకం ఉంచి విధేయత చూపే వ్యక్తి జీవితంలోకి దేవుని ఇష్టం లేకుండా ఏదీ రాదు. ఈ ఒక్క నిజం చాలు మన జీవితమంతా ఆయనకు ఉత్సాహంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి. ఎందుకంటే దేవుని చిత్తం ఒక్కటే ఈ ప్రపంచమంతటిలో ఉత్సాహభరితము, ఆశాజనకము, మహిమాన్వితము అయిన సంగతి. ఇదే మన కోసం సర్వశక్తితో ఎల్లవేళలా మన బ్రతుకులో పనిచేస్తుంది. మనం ఆయనకు లొంగి విశ్వాసం ఉంచితే మరి ఏ శక్తి దీనిని అడ్డగించలేదు. శ్రమల్లో మునిగి తేలుతున్న ఒక వ్యక్తి తన స్నేహితునికి ఇలా రాశాడు: నాకు సంభవిస్తున్న విషయాలు ఎంత అన్యాయమని తోచినప్పటికీ, ఇది సైతాను పని అని ఎంతో నిస్సందేహంగా అనిపించినప్పటికీ, ఆ శ్రమ నా దగ్గరికి చేరే సమయానికి అది దైవచిత్తమేనన్న నమ్మకం నాలో కలుగుతుంది అని. ఇది నా మంచికే పనికొస్తుంది. ఎందుకంటే దేవుణ్ణి ప్రేమించే మనకు అన్ని విషయాలు మంచికే సమకూడి జరుగుతుంటాయి. తన శిష్యుడే తనను అప్పగించబోవడాన్ని గురించి యేసు ప్రభువు అన్నాడు, నా తండ్రి నాకు ఇచ్చిన గిన్నెలోనిది నేను త్రాగకుందునా? మనం దేవుని చిత్తానుసారం నడిస్తే అందమైన జీవితం జీవించగలం. ఇతరుల పాపాలను బట్టి సైతాను మన మీదకి విసిరే బాణాలు మనల్ని ఏమీ చేయలేవు సరికదా, అవి మనకు ఆశీర్వాదాలుగా మారిపోతాయి. దేవుని చిత్తమనే వృత్తంలో కేంద్రస్థానం మీద నిలుచుచున్నాను. నా జీవితానికి ఆధారం నా తండ్రే. అంతా సౌఖ్యాన్ని, క్షేమాన్ని అనుభవిస్తున్నాను. శోకపుటలు నన్ను ముంచినప్పుడు కారణం తెలియకపోయినా అది మంచిదే అని అని తెలుసు నాకు. విశ్వసిస్తున్నాను గనకే ఆశీస్సులు అందుకుంటాను. ప్రేమరూపి దేవునిలో విశ్రమిస్తాను. మండుటెండలైనా మంచినీడలైనా సుఖాలైనా దుఃఖాలైనా దేవా నీపైనే నా నిరీక్షణ. దారి తప్పిన నాకు రెండూ అవసరమే. ఈ ప్రపంచంలో నేను నష్టపోయినదంతా పరలోకంలో లాభంగా పొందుతాను.